అది ఒకప్పుడు ఇప్పుడు మాసేసాం లేదు అది.
వీడియోలో పడుతుంది.
వచ్చా అక్క పేరు.
నువ్వు వస్తే నేను రానా? నమస్తే.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పండగ అందరి ప్రజలకి హ్యాపీనెస్, పీస్ తీసుకురావాలని, మన విజయవాడలో వచ్చిన ఫ్లడ్ పీపుల్కి ఈ ఈ పండగ హ్యాపీనెస్ తీసుకురావాలని కోరుకుంటున్నాను.
పూజకు మన ఎన్ఎండి ఫరూక్ గారి తనయుడు ఫయాజ్ గారు రావడం మాకెంతో సంతోషంగా ఉంది. ఆయన తరపున మేమందరం ఆరవార్డు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ పండుగలు మతాలకు అతీతంగా అందరూ వాళ్ళ యొక్క సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ప్రతి ఒక్కరూ కులమతం లేకుండా అందరూ అన్ని అన్ని విగ్రహాల దగ్గర పాల్గొంటున్నారు. ఇది మాకు చాలా సంతోషకరమైన విషయము. కాబట్టి అందరూ ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పి ఈ వినాయక చవితి సందర్భంగా అందరికీ నేను విన్నవిస్తున్నాను.
చెయ్యా పుట్టలోపల కానీ ఒకసారి.
బాబు బాబు.